అందరికీ నమస్తే. నేను బ్రదర్ బిఎస్ యాదవ్ను మాట్లాడుతున్నాను. ఈరోజు మీ ముందుకి ఈ వీడియో పంపించడానికి ఒకటే అండి ముఖ్య ఉద్దేశం. వాట్సాప్ స్టేటస్ ద్వారా ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించుకునే ఒక అవకాశాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు పంపించడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని పొందొచ్చు. విద్యార్థులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, మరియు గృహిణీలు పార్ట్ టైం ఫుల్ టైమ్గా ఈ అవకాశాన్ని పొందే అవకాశం మనం ఇక్కడికి వెళ్ళి కల్పిస్తున్నాం. ఇది టోటల్గా వాట్సాప్ స్టేటస్ ద్వారానే డబ్బు సంపాదించుకునే అద్భుతమైన అవకాశం అండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని పొందే అవకాశం అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డబ్బు ఉన్న వాళ్ళతో కాదు, డబ్బు ఎలా సంపాదించాలో నేర్పించే వాళ్ళతో సమయాన్ని గడపండి. ఇది చాలా వాల్యుబుల్ వాడండి. ఎందుకు అనంటే డబ్బున్నవాడు డబ్బు ఎలా సంపాదించాలో నేర్పించాడు, కానీ డబ్బు సంపాదించేవాడు డబ్బు ఎలా సంపాదించాలో నేర్పిస్తాడు. అలాంటి అవకాశమే ఈరోజు మీ ముందుకు వచ్చింది. ఇక్కడ టోటల్ ఇది వాట్సాప్ స్టేటస్ jobs అండి. మీరు మీ సొంత ఊర్లో ఉంటూ స్మార్ట్ ఫోన్ ద్వారా వర్క్ చేస్తూ ప్రతిరోజు ఆదాయం పొందొచ్చు. ఇక్కడ 500 రూపీస్తోనే మీరు దీన్ని ప్రారంభించి ఈ కింది ప్రొడక్ట్స్ తీసుకుంటూ అండ్ రెఫరల్ చేస్తూ ఇక్కడ మీరు రెఫరల్ చేసిన వ్యక్తుల ద్వారా మనీ ఎర్న్ చేసుకునే ఛాయిస్ ఉంది లైఫ్ టైం. ఇది వన్ టైం వచ్చేది కాదు, లైఫ్ టైం జీవితాంతం పొందే అవకాశం ఉంది. ఎట్ అ టైం మన యాప్ ఉంటుంది. నేను యాప్ను కూడా మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి మాకు అప్రోచ్ అవుతారో వాళ్ళని డైరెక్ట్ కలిసి మన యాప్, మన ఆన్లైన్ షాపింగ్ యాప్ని కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. అక్కడ మీరు కావాల్సిన ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుంటే మీ ఇంటికి డెలివరీ వస్తుంది. ఇక్కడ మీరు 500 రూపీస్ ఎంట్రీ ఫీజు కట్టగానే మీకు ఒక పేస్టు, టీ పొడి, సోప్సు, అట్లాగే టాల్కాన్ పౌడర్, బాడీ పౌడర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవే ఎందుకు ఇస్తున్నామనంటే ముఖ్యంగా మనం లేవంగానే పళ్ళు తోముకుంటాం, మళ్ళీ నెక్స్ట్ టీ తాగుతాం, స్నానం చేస్తాం, మళ్ళీ పౌడర్ వేసుకొని మనం మన పని మీద మనం బయటికి వెళ్తుంటాం. ఇవి చాలా ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ కాబట్టి ఈ ప్రొడక్ట్స్ మీద మనం 500 రూపీస్తోని ప్లాన్ డిజైన్ చేసి మూవ్ చేయడం జరుగుతుంది. ఇది ప్లాన్ 500 రూపీస్. ఇక్కడ మీరు 500 రూపీస్ కట్టి ఎంట్రీ అయ్యిర్రు, ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది అండ్ మెంబర్షిప్ వచ్చేసింది మీకు. మీరు ఇక్కడ ఎవ్రీడే స్టేటస్ పెట్టడం స్టార్ట్ చేస్తారు. అట్లా మీ స్టేటస్ చూసి చాలామంది అప్రోచ్ అవుతున్నారు. అందులో ఒక 30 మంది మీలాగా 500 కట్టి ఎంట్రీ అయ్యారు, వాళ్ళకు కూడా ప్రోడక్ట్ వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక్కొక్క పర్సన్ మీద మీకు 100 రూపీస్ రావడం జరుగుతుంది. అంటే 30 మందిని ఇంట్రడ్యూస్ చేస్తే ఒక్కొక్క పర్సన్ మీద 100 రూపాయలు అంటే మీకు ఇక్కడ 3000 రూపాయలు వచ్చింది.
ఒకసారి ఆలోచించండి, 3000 రూపాయలు అనేది జస్ట్ మీరు స్మార్ట్ ఫోన్ ద్వారా మీ స్టేటస్ ఏదైతే ఇప్పటివరకు పెడుతున్నారో ఆ స్టేటస్ కాకుండా నేను పంపించే పోస్ట్ పెట్టడం ద్వారా మీరు ఇక్కడ ఇంట్లో ఉండి ఒక 3000 రూపాయలు సంపాదించుకునే అద్భుతమైన అవకాశం మేము అందించడం జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి, ఈ 30 మంది దగ్గరికి వెళ్ళి మీకు చెప్పడం ద్వారా మీరు ఇక్కడ ఎంట్రీ కావడం ద్వారా మీకు ప్రోడక్ట్ వచ్చేసింది అండ్ నాకు ఇక్కడ 3000 రూపాయలు వచ్చినాయి అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ గురించి వాళ్ళు ఒక్కొక్కరు 30-30 మందిని ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. ఒక్కొక్కరు 30-30 మందిని ఇంట్రడ్యూస్ చేసుకుంటే ఇక్కడ 900 మంది అవుతున్నారు. 900 మంది ఎవరిది వాళ్ళకు ప్రొడక్ట్ పంపించడం జరుగుతుంది. ఈ 30 మందికి 100 100 రూపీస్ వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఈ 30 మంది రావడానికి కారణం ఎవరంటే మీరే. మీకు ఇక్కడ ఒక్కొక్క పర్సన్ మీద 25 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 900 ఇంటూ 25 అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మీకు 22,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మీకు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే డిసెంబర్ ఎండింగ్ కల్లా మీరు ఈ 30 మందితోని 30-30 మందిని ఇంట్రడ్యూస్ చేపించగలిగితే ఇక్కడ మీకు $1 ట్రిప్ తీసుకెళ్తున్న జనవరి 26, 2025లో. ఇదొక ఎక్స్పెషల్ మన టీంలో ఉన్న వాళ్లకు నేను ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ బిఎస్ యాదవ్ టీంలో ఎవరైతే యాడ్ అయ్యి వస్తున్నారో వాళ్లకు ఈ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి కూడా మీట్ కావచ్చు. ఓకే లీడర్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మాకు అప్రోచ్ కండి. 100% ఇక్కడ మనీ ఎర్న్ చేసుకునే ఛాయిస్ ఉంది. ఈ 900 మంది కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఒక్కొక్కరు 30-30 మందిని ఇంట్రడ్యూస్ చేసుకుంటే 27,000 మంది అవుతున్నారు. ఈ 27,000 మందికి ప్రొడక్ట్ వెళ్ళిపోతుంది. ఈ 900 మందికి 100 రూపీస్ వెళ్ళిపోతుంది. అట్లాగే ఈ 30 మందికి 25 రూపాయలు వెళ్ళిపోతుంది. ఈ 30 మందిని ఇంట్రడ్యూస్ చేసిన ఎవరైతే ఉన్నారో మీకు 5 రూపాయలు వస్తుంది. 27,000 ఇంటూ 5 రూపాయలు అంటే 1,35,000 రూపాయలు వస్తుంది. 1,35,000 రూపాయలు అనేది వన్ టైం కాదండి, లైఫ్ టైం తీసుకోవచ్చు. ఎందుకు అనంటే మనది ఆన్లైన్ షాపింగ్ యాప్ ఉంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, మిత్రా ఎట్లయితే యాప్స్ ఉన్నాయో మనది కూడా ఆన్లైన్ షాపింగ్ యాప్ ఉంది. ఆ యాప్లో నేను పంపించే ప్రోడక్ట్ మీకు నచ్చితే మళ్ళీ రీపర్చేస్, మీకు కావాల్సింది మళ్ళీ కొంటా ఉంటారు. 27,000 మంది ఇంటూ ఒక్కొక్కరు 5,500 రూపాయలు కొనుక్కున్నా కూడా కంపెనీకి ఆల్మోస్ట్ 1,35,00,000 అవుతుంది. దాంట్లో మీకు 1% షేర్ ఇచ్చినా కూడా 1,35,000 రూపాయలు ఇస్తుంది. అంటే మీరు లైఫ్ టైం ఇక్కడ డబ్బు సంపాదించుకునే అవకాశాన్ని, మార్గాన్ని మేము చూపిస్తున్నాం. ఓకే లీడర్స్, దీంతో పాటు మీకు కారు కొనుక్కోనికే కార్ ఫండ్ ఇస్తున్నాం, ఇల్లు కొనుక్కోనికే హౌస్ ఫండ్ ఇస్తున్నాం, ఫారెన్ ట్రిప్స్ ఎంజాయ్ చేయనికే ట్రావెల్ ఫండ్ కూడా ఇస్తున్నాం. దీంతోపాటు మీకు ఇంకొక బెనిఫిట్ కూడా వస్తుంది, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ ఫండ్ ఇస్తున్నాం. ఇట్లా మీకు మల్టిపుల్గా జనరేషన్ జనరేషన్ వైజ్గా ఇన్కమ్ వచ్చే విధంగా ప్లాన్ డిజైన్ చేశాం. ఎవరైతే 100% మాతో కలిసి జర్నీ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మాకు సంప్రదించండి. ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో ఉండే వాళ్ళకు నేను ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి మీకు ఫిజికల్గా కలిసి మీకు సపోర్ట్ ఇవ్వనీకే నాకైనా టైం అనేది పాసిబుల్గా ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ సిటీలో ఉండే వాళ్ళకు first priority. Total all over India వైజ్గా ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే కూడా ప్రోడక్ట్ వచ్చేస్తుంది. కానీ ఫస్ట్ టైం ఒక్కసారి ఫిజికల్గా నేను కలిసి మీకు ప్రోడక్ట్ ఇచ్చి సబ్జెక్ట్ ఇస్తాను కాబట్టి హైదరాబాద్ నుంచి నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు సీరియస్గా ఇది తీసుకుంటాను అనుకుంటే నాకు కాల్ చేయండి. ఓకే లీడర్స్, ఇక్కడ అబ్దుల్ కలాం గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు చూడండి. ప్రజలకు ప్రతిదీ తెలుసు, వారు చేస్తున్న పని ఎప్పటికీ విజయవంతం కాదని. పెద్ద సమస్య ఏమిటంటే అది వారికి తెలిసి కూడా ఇప్పటికీ అదే పని చేస్తుంటారు. మనం చేస్తున్న జాబ్ కావచ్చు, వర్క్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, వన్స్ ఏదైనా సెల్ఫ్ బిజినెస్ కావచ్చు, అక్కడ మనం గ్రోత్ అయ్యే అవకాశం ఉందా, మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఉందా, మనం ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానానికి చేరే అవకాశం ఉందా అంటే లేదు. కానీ ఈరోజు మన బిగ్ బిజినెస్ గ్రూప్ ఆర్గనైజేషన్ నుంచి మేము ఇది ఒక అద్భుతమైన అవకాశాన్ని మీకు అందిస్తున్నాం. ఎవరైతే సీరియస్గా మాతో కలిసి జర్నీ చేయాలనుకుంటున్నారో మాకు కాల్ చేయండి, మనం కలిసి ఇక్కడ జర్నీ చేయొచ్చు. Thank you, all the best everyone.